హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. నేను గత కొంతకాలంగా డిఎస్సి మీద వీడియోలు చేస్తున్నాను. దాని గురించి చివరిగా నా ప్రయత్నంగా రామచంద్ర యాదవ్ గారి సపోర్ట్తో నా ప్రయత్నంగా నేను హైకోర్టులో రిట్ కూడా రిట్ కూడా నేను వేశానండి. రిట్ పిటిషన్ కూడా వేశాను మొన్న. అయితే ముందు రోజు మాకు హౌస్ మోషన్కి ఇవ్వలేదు, తర్వాత రిజెక్ట్ చేశారు. తర్వాత రోజు లంచ్ మోషన్కి యాక్సెప్ట్ చేశారు. యాక్సెప్ట్ చేసి ప్రభుత్వం నుంచి బెదిరింపుల వల్ల మాకు మా పిటిషన్ బెంచ్ మీద కూడా రాలేదండి. అంటే ప్రాథమిక హక్కులు అఫెండ్ అయినా కూడా పట్టించుకోరు. మేము ఎవరిని అడగాలండి? నాకు అర్థం కావట్లేదు. ఒంటికి రోగం వచ్చిందనుకోండి, హెల్త్ ప్రాబ్లం వచ్చిందంటే ఒక డాక్టర్ దగ్గరికి వెళ్తాం. డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు డాక్టరు టెస్టులు చేయించుకోమంటాడు, అందరినీ మానిటైజ్ చేస్తాడు, డయాగ్నోస్ చేసి ఈ ప్రాబ్లం ఉంది నీకు అని చెప్పి రిపోర్ట్స్ అన్నీ చెక్ చేస్తాడు. కానీ మరి అదేంటండి, మరి మాకు మాత్రం కోర్టు మాత్రం మేము పంపించింది కనీసం బెంచ్ మీద కూడా రాకుండా లంచ్ మోషన్కి వేసినప్పుడు వెంటనే చూడాలి కదా, వెంటనే దాన్ని బెంచ్ మీదకి రప్పించుకోవాలి కదా. అలాంటిది మాది మాత్రం అసలు ఎందుకు చూడలేదండి? అసలు మేము వేసింది తప్ప? తప్పుంటే ఇప్పుడు డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు నీకు రోగం లేదంటే రోగం లేదని చెప్పాలి, నీకు రోగం ఉందంటే నీకు నీకు రోగం ఉందని చెప్తారు. మరి మేమేం పాపం చేసామండి? ఇప్పుడు లంచ్ మోషన్కి వేసినప్పుడు మరి చూడాలి కదా, అసలు ఏంటి అనేది చూడకుండా, ఏమీ చూడకుండా బెదిరింపులకి, న్యాయస్థానాలు కూడా బెదిరింపులకి లొంగిపోతే ఎవరికి చెప్పుకోవాలి సార్? న్యాయం ఎక్కడ బ్రతుకుందంటారు? ఇప్పుడు కూడా నాకేం అర్థం కావట్లేదండి. ఇంకెవరి దగ్గరికి పోవాలి? ప్రజలు ఎవరి దగ్గరికి పోవాలి? ఇది ప్రజాస్వామ్యమేనా, నియంతృత్వమా, లేదంటే రాజరికమా? నాకు అర్థం కావట్లేదు. అంటే ఒక్క ఎడ్యుకేషన్ మినిస్టర్ గారు ఇగో సాటిస్ఫై అవ్వడానికి ఇంతమంది లక్షల లక్షల మంది కన్నీళ్లతోని మీకు పాదాభివందనం చేయాలా? ఇదెక్కడ న్యాయం? డిప్యూటీ సీఎం గారికి ఆయన డిపార్ట్మెంట్ కాదా? ఆయన్ని అడగమని అడిగితేనంట ఆయన డిపార్ట్మెంటే కాదని చెప్పి ఊరుకున్నారట. సార్, సీఎం గారన్నా డిప్యూటీ సీఎం గారన్నా మొత్తం ఆల్ ఓవర్ ఆంధ్ర మొత్తానికండి, అంతే తప్ప ఒకే డిపార్ట్మెంట్ కని కింద కాదు. మరి ఏం ప్రశ్నిస్తున్నారు? మేము అనుకు సరే, మరి కూటమి అనడానికి అర్థం ఏంటండి? డిప్యూటీ సీఎం గారు మీరు మద్దతు ఎందుకు ఇస్తున్నారు ఇప్పటికైనా సరే? కూటమి నుంచి బయటికి రండి సార్. నిజంగానే మీరు డిఎస్సి మీద మాట్లాడి ఉంటే నెక్స్ట్ సీఎం మీరు అయ్యేవాళ్ళండి. నెక్స్ట్ నెక్స్ట్ డిప్యూటీ సీఎం కాదు, సీఎం పీఠంలో మీరు కూర్చునేవాళ్ళు. ఇప్పుడు కూడా నాకు అర్థం కావట్లేదు, రామచంద్ర యాదవ్ గారు హెల్త్ బాగోపోయినా ఆ ఎండలో మా కోసం వచ్చి చేసినందుకు అతనికి ఏదో మంచి పేరు వచ్చేస్తుందని చెప్పి ఒక కుతంత్రమైన కుటిలమైన రాజకీయ రాజకీయ ఎత్తుగడ వేసి అతనికి పేరు రాకూడదు. ఒకవేళ ఈ కేసు కానీ వీళ్ళు గెలిస్తే, ఒకవేళ నార్మలైజేషన్ మీద వేసి నార్మలైజేషన్ రద్దు చేయాలి అని చెప్పి కోర్టు తీర్పిచ్చినా, స్టే ఇచ్చినా రామచంద్ర యాదవ్ గారు గెలుస్తారు. ఆయన తరపున మేమందరం గెలుస్తాము. గెలిస్తే ఆయనకి పేరు వచ్చేస్తుంది. నెక్స్ట్ సీఎం ఆయన అయిపోతారు. మా అందరికీ రాజకీయ భవిష్యత్తు ఉండదు. ఎందుకంటే ఇప్పటి వరకు ఒక బీసీ నాయకుడు సీఎం అవ్వలేదు. అంటే బీసీ వాళ్ళు సీఎం అవ్వకూడదు. అంటే ఓసీ వాళ్ళే అవ్వాలి, ఇంకా వేరే వేరే సామాజిక వర్గాలే అవ్వాలి తప్ప బీసీ వాళ్ళు అవ్వకూడదు సీఎం. మీరు అనేది అదే కదా. ఏం సార్, ఏం బీసీ వాళ్ళు ఎందుకు అవ్వకూడదు? ఏ ఆయన వచ్చి మా గురించి పోరాటం చేశారు, ఆయనకు అవ్వ ఆయనకు కాకపోతే ఇంకెవరికండి అయ్యే హక్కు ఉంది? ఆయన నిజమైన లీడర్ అండి. ప్రశ్నిస్తానని చెప్పడం నిజమైన లీడర్ లీడర్షిప్ కాదు, ప్రశ్నించడం నిజమైన లీడర్షిప్. నన్ను అడగగానే ఆయన అమ్మ నీ పేరుతో రిట్ వేస్తానని అనగానే వెంటనే నేను పంపించాను భయపడకుండా. లక్షల మంది గురించి ఆలోచించి నేను ముందుకెళ్ళా. బెదిరించిన అది కాదండి, మరి నాది పిటిషన్ బెంచ్ మీద కూడా రాలేదు. మరి డిఎస్సి వాళ్ళు నాకు ఎలా కాల్ చేశారు? ఎందుకు మరి చూడకుండా, ఏమీ చూడకుండా డిఎస్సి వాళ్ళు తెలియకుండా ఎలా కాల్ చేసేసారు? డిఎస్సి సెల్ నుంచి మేము ఫోన్లు చేస్తేనే తీయరు. మరి ఇదెక్కడ సంస్కారం? ఎవడో లాల్ సాహెబ్ అంట, నీ బెదిరింపులకి పిల్లి ఊట్లు కూడా ఓడో, టంగ్ జాగ్ర టంగ్ జాగ్రత్త అన్నాడు. ఈ ఊట్లేంటో ఈవేంటో ఈ భాష నాకు అర్థం కాదు. ఎందుకంటే మాకు సంస్కారంతో ఉన్న తెలుగు భాష నేర్చుకున్నాం మేము. పిచ్చి పిచ్చి భాష మేము నేర్చుకోలేదు. నువ్వనే మాట్లాడే భాషను మేము నేర్చుకోలేదు. ఏదో ఆడవాళ్ళకి ఏదో ఒక మెసేజ్ పెట్టేద్దాం అని అనుకుంటున్నావు, ఏదో అనుకుంటున్నావు, నాకు అర్థం కావట్లేదు. ఆడదే కదా వాక్కుంటుంది అనుకుంటున్నారా ఏంటి? మయసభ అంటే మాయాసభ అని అర్థం. మాయాసభలో ద్రౌపది నవ్వకుండా నవ్వింది అని అపోహతో దుర్యోధనుడు ఆవిడ్ని నిండు సభలో ఏకవస్త్రంతో ఉన్న ఆవిడని తీసుకొచ్చి జు దుశ్శాసనుడితో జుట్టు పట్టుకుని తీసుకొచ్చారు. అప్పుడు అడ్డుకుంది శ్రీకృష్ణ పరమాత్ముడు. ఇప్పుడు మాకు రామచంద్ర యాదవ్ గారు కూడా అంతే, శ్రీకృష్ణ పరమాత్ముడు. అలా వచ్చి ఆడదాన్ని అవమానించినందుకు మహాభారత యుద్ధం జరిగింది. అర్థమైందా? మన పక్క రాష్ట్రం తమిళనాడు. తమిళనాడులో జయలలిత గారి కొంగు పట్టుకుని లాగినందుకు వెంట మళ్ళీ అదే ఆవిడ సీఎం అయ్యి అదే సభలో ఎవరు లాగారో వాళ్ళని వీధిలోకి లాగిచ్చింది. అది ఆడదాని గొప్పతనం. అమ్మలాగా చూస్తుంది, శక్తిగా కూడా మారుతుంది. ఏమన్నా అంటే మీ ఇంట్లో కూడా అమ్మలు ఉన్నారు కదా, ఒక్క మాట మాట్లాడినప్పుడు మీ నోరు అదుపులో పెట్టుకోండి. మేము న్యాయంగా క్వశ్చన్ అడుగుతున్నాం, న్యాయం న్యాయం అడుగుతున్నాం. నార్మలైజేషన్ రద్దు చేయమన్నాం, దీంట్లో తప్పేంటి? ఏంటంటే నార్మలైజేషను ఏంటి, ఎన్టీపీసీకి సెంట్రల్ గవర్నమెంట్ జాబ్స్కి నార్మలైజేషన్ ఉంది కాబట్టి దీనికి కూడా స్టేట్ గవర్నమెంట్కి కూడా నార్మలైజేషన్ పెట్టొచ్చు, తప్పులేదు అంటారా?
ఎలా? అంటే సెంట్రల్ గవర్నమెంట్ జాబ్స్ మీరన్నది నిజమే. ఎవ్రీ ఇయర్ నోటిఫికేషన్లు ఇస్తారు. ఎవడండి స్టేట్ గవర్నమెంట్‌లో నోటిఫికేషన్లు ఇస్తున్నారు? పోయిన ప్రభుత్వం ఏమో వచ్చి ఇస్తాం, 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 ఇస్తామని కోచింగ్ సెంటర్ వాళ్ళని పెద్దవాళ్ళని చేసింది. కోచింగ్ సెంటర్ వాళ్ళు పై మీద పై బాగుపడ్డారు. హ్మ్. అందరూ తాకట్లు పెట్టుకుని, అవి పెట్టుకుని కోచింగ్‌కెళ్లారు. నోటిఫికేషన్ మాత్రం లేదు. ఇచ్చినా హ్మ్, ఏదో ఇచ్చారు. ఏదో ఆహ్, గ్రూప్ టూ ఇచ్చారు. చాలా దారుణం చేశారు. ఆ! నిన్నెవడో అంటాడు, నీకు ఆహ్, ఏంటి పెయిడ్ బ్యాచ్ గ్రూప్ టూ ఎన్ని పేపర్ మెయిన్స్ ఎన్ని పేపర్లు ఉంటాయో కూడా నాకు తెలీదా? బాబూ, ఓ నోరు లేని ఓ ఓ పేటీఎం బ్యాచ్ నీకు చెప్తున్నాను. ఇదివరకు గ్రూప్ టూలో ఒక్కటే ఉండేది ప్రిలిమ్స్‌కి. అది క్వాలిఫై అయితే మెయిన్స్‌కి మూడు పేపర్లు ఉండేవి. ఈసారి రెండు పేపర్లు కుదించారు. నేను అన్నది టంగ్ స్లిప్ అయింది. ఒక్క రోజు, ఒక్క రోజులో ఎగ్జామ్ పెట్టారన్న ఒక్క రోజులో. ఏదో మన రా మన మన లోకేష్ గారు ఏమన్నా తెలుగు బాగా మాట్లాడేశారా? మన రా రాజశేఖర్ మన జగన్మోహన్ రెడ్డి గారు ఏమన్నా తప్పు మాట్లాడకుండా ఉన్నారా? మన పవన్ కళ్యాణ్ గారు ఏమీ తప్పు మాట్లాడకుండా ఉన్నారా? టంగ్ స్లిప్‌లు అవ్వలేదా ఎవరు విని? అలాగే నేను కూడా అందరిలాంటి దాన్నే, నార్మల్ దాన్నే. టంగ్ స్లిప్ అవుతూ ఉంటుంది ఎవరికన్నా సరే. హ్మ్. అ- అంటే ఇప్పుడు నాకు అర్థం కావట్లేదు ఏంటంటే, పనికిరాని వాళ్ళు ఒక పనికిరాని బ్యాచ్ ఉంటారు. వాళ్ళందరూ వచ్చేసి, మీకు నష్టం లేకపోతే యూట్యూబ్ ఎవడు చూడమన్నాడయ్యా నాది? చూడకండి, చూడకుండా కూర్చోండి. మీరు చూస్తున్నారు. ఇప్పుడు ఏంటి యూట్యూబ్‌లో వ్యూస్ పెంచుకోవడం, వ్యూస్ పెంచుకోవాలంటే స్పెషల్ ఎఫెక్ట్ పెట్టుకుని చేస్తారు. నేను ఏది చేయట్లేదు. నేను నాలుగు లక్షల మందికి అవసరం అవుతుందని చేస్తున్నాను. ఏడుస్తున్నారండి అందరూ కూడా. ఇప్పుడు కూడా ఈ రోజు కూడా ఇప్పుడు కూడా ఫోన్ చేసి గోల గోల చేసి నార్మలైజేషన్ గురించి మళ్ళీ సుప్రీంకోర్టులో వేద్దామని అడుగుతున్నారు. ఆ! హైకోర్టు వరకు వెళ్ళాం. అక్కడ మా మా బాధ చూడలేదు. అదేంటండి అది నాకు అర్థం కావట్లేదు. మా ఫండమెంటల్ రైట్ అఫెండ్ అయ్యాయని చెప్పి మేము వెళ్ళకూడదా? మాకు వెళ్ళే హక్కు లేదా? రాజకీయ నాయకులకి డబ్బులున్నోళ్ళకైనా చుట్టాలు, చట్టాలు నాకు అర్థం కావట్లేదు. న్యాయస్థానం ఏంటండి? న్యాయస్థానం కూడా వాళ్ళకే అమ్ముడుపోతుంటే మేము ఎవరికి చెప్పుకోవాలి గోడు? మా బాధ వినేదెవరు? చిన్న చిన్న పిల్లలండి, పాతికేళ్ళ పిల్లలు వాళ్ళు గోల గోల ఏడుస్తున్నారు. నాదేముందండి, నాది ఈ సంవత్సరంతో క్వాలిఫికే నాది అయిపోతుంది, ఏజ్ అయిపోతుంది. నాకు రాకపోయినా నాకు వచ్చిన బాధ ఏమీ లేదు. నేను లక్షల మంది గురించి అడుగుతున్నా. నేను ఎప్పుడూ రాజకీయమేనండి. ఏం మీకు ఒక నలభై ఐదు రోజులు పోస్ట్ పోన్ చేస్తే, నార్మలైజేషన్ రద్దు చేస్తే ఏమవుతుందండి? మీ యొక్క ఈగో సాటిస్ఫై చేసుకోవడానికి కాకపోతే ఎందుకు ఇలా చేస్తున్నారు? అయ్యా పవన్ కళ్యాణ్ గారు, మీరు కూటమిలో ఎందుకున్నారో మాకు తెలియట్లేదు. అంటే మీరు ఇంకో డిపార్ట్మెంట్ని ప్రశ్నించలేనప్పుడు మీకు డిప్యూటీ సీఎం అనేది కట్టబెట్టారు. ఇంకో డిపార్ట్మెంట్ని మీరు ప్రశ్నించలేనప్పుడు ఎందుకు అలాంటి పదవి మీకు? అలాంటి కూటమిలో ఉండడం ఎందుకు? మీకు స్వతంత్రత లేదా? మీరు స్వతంత్రంగా రండి సార్ బయటికి ఇప్పటికైనా. అంటే అక్కడ మీకు గౌరవం లేనట్టే కదా, మర్యాద లేనట్టే కదా, మీ మాట కూడా లెక్క చేయనట్టే కదా, మర్యాద లేనట్టే కదా. మరి మర్యాద లేనిదే ఎందుకండి? ఏదో మీ సినిమాని పొగిడితే సరిపోదు సార్ మర్యాద అంటే. సినిమా గురించి మీ టికెట్లు మాకన్నా దొరుకుతాయా అని సీఎం గారు అంటే మురిసిపోవడం కాదు సార్.
నిజమైన హీరో అంటే ప్రజల గురించి ఫైట్ చేయాల్సిన వాళ్ళు సార్. సినిమాల్లో హీరోయిజం కాదండి. సినిమాలో హీరోయిజం ఏముందండి? డైరెక్టర్ గారు చెప్పినట్టు ఎవరన్నా చేస్తారు. మీరు గొప్ప హీరోనే, నేను దానికి ఒప్పుకుంటాను. ఎందుకంటే మీ సినిమాలు ఫస్ట్ రోజు కూడా చూసిన రోజులు ఉన్నాయి మేము. పవన్ కళ్యాణ్ సినిమా, చిరంజీవి సినిమా అంటే మేము మెంట్లెక్కిపోయి చూసిన రోజులు ఉన్నాయి. కానీ ఇప్పుడు మీరు ప్రశ్నించకపోవడం అనేది అసలు కరెక్ట్ కాదండి. మా డిపార్ట్మెంటే కాదు ఇది, అది మా డిపార్ట్మెంట్ కాదు అంటే సీఎం గారికైనా డిప్యూటీ సీఎం గారికైనా అన్ని డిపార్ట్మెంట్లు మీకు సంబంధించినవే. మరి మీరు అడగకపోతే ఎవరు అడుగుతారండి? ఎవరు అడగాలి? ఇంట్లో పిల్లల్ని తల్లి కాకపోతే ఎవరు అడుగుతారు? నేను అడగకూడదు, కొడుకుని తండ్రే అడగాలి, కూతురు ఏమన్నా తప్పు చేస్తే తల్లే అడగాలంటే ఇది ఎక్కడ న్యాయం అండి? తల్లిదండ్రులకి పిల్లల మీద అన్ని హక్కులు ఉంటాయి. ఏ ఏ పిల్లలు తప్పు చేసినా అడుగుతారు. మరి మీరెందుకు అడగరండి? అన్ని మినిస్టర్లు సీఎం గారికి, డిప్యూటీ సీఎంలు పోయినసారి గవర్నమెంటు ఒక ఐదుగురికి ఇచ్చింది. కానీ మీకెక్కడ మీరు తగ్గకూడదు, మీ మీకున్న గౌరవం తగ్గకూడదని ఇప్పుడు ఒకే ఒక డిప్యూటీ సీఎం ఉన్నారు. అంటే ఈక్వల్ టు సీఎం, పేరులోనే డెప్యూటీ అంతే తప్ప ఈక్వల్ టు సీఎం. అలాంటప్పుడు మీకు అడిగే రైట్ లేదా? అన్ని డిపార్ట్మెంట్లని అడిగే రైట్ లేదా మీకు? ఎవరి గురించి అండి? మీ మీ తర బోల్డ్ మంది ఉన్నారండి. ఇప్పుడు మీరు అడిగితే మీ వెనకాల లక్షల మంది ఉంటారు. మరి ఇప్పుడు మీరెందుకు మౌనం వహిస్తున్నారో మీకే తెలియాలండి. ఇప్పటికైనా మీరు నోరు తెరిస్తే ఎప్పుడైనా బాగుంటుంది. షర్మిల గారు, షర్మిల అక్క గారు ట్విట్టర్లో ట్వీట్ చేశారండి. ట్విట్టర్లో ట్వీట్ చేస్తే సరిపోతుందా? చివరి రోజు వచ్చి ట్వీట్ చేశారు. అడగాలి కదండి ఇప్పుడు బయటకు వచ్చి అన్నిటి గురించి మీరు ఫైట్ చేశారు, ఇప్పుడు అడగాలి కదండి. మరి డిఎస్సి వాళ్ళ గురించి అడగాలి కదండి మీరు. లేదు, ట్వీట్ చేశారు, అయిపోయింది. నిన్న నేను ఫోన్ చేశాను షర్మిల గారితో మాట్లాడదామని కూడా, పిఐ ఎత్తారు, అవుట్ ఆఫ్ స్టేట్లో ఉన్నారు, అవుట్ ఆఫ్ స్టేషన్లో ఉన్నారు మేడం అన్నారు. ఒక్కసారండి మా అభ్యర్థన గురించి చేస్తున్నామని చెప్పా. చెప్తే కలుపుతానండి రాత్రి చేయండి అన్నారు. అంతా అయిపోయిన తర్వాత రాత్రి చేస్తే మాకేం ఉపయోగం అండి? కష్టంలో ఉన్నప్పుడు కదా, ఆకలేసినప్పుడు కదా అన్నం పెట్టాలి. చచ్చిన తర్వాత ఇంక శవానికి పెడితే ఇంకేం ఉపయోగం అన్నం? ఏ మహానుభావుడు వస్తాడు? వచ్చిన ఆయన్ని కూడా ఆయన ఆయన కానీ కేసు మేము విన్ అయితే ఆయనకి ఎక్కడ పేరు వచ్చేస్తుందో అని కుసంస్కారంతో రా న్యాయస్థానాలని వాళ్ళు కూడా బెదిరించి మా హీరింగ్కి కూడా రాకుండా చేసిన ఓ ప్రభుత్వ పెద్దలారా, మీకు నా జోహార్లు. ఇంతమంది ఆడవాళ్ళు, ఇంతమంది కన్నీళ్ళు, ఇంతమంది డిఎస్సి అభ్యర్థుల కన్నీళ్ళు ఉసురు మీకు తగలదా?